డిపార్ట్మెంట్ అధికారులకి సూచన చేసి సబ్స్టేషన్ ఒక యూనిట్గా తీసుకుని సబ్స్టేషన్ దగ్గర కూడా డేటా ఉంటుంది, ఎన్నిసార్లు ఇంటరప్ట్ అయింది, లేకపోతే ఎంత లో వోల్టేజ్ వచ్చింది, వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మన ప్రతి సబ్స్టేషన్లో కూడా డేటా, రియల్ టైం డేటా ఉంటుంది. ఆ డేటాని ప్రజల పర్సెప్షన్ని ఇంటిగ్రేట్ చేసుకుంటూ ఇది అక్కడ వాస్తవంగా అన్ఇంటరప్టెడ్ పవర్ లేకపోవటం మూలంగా అసంతృప్త, లేకపోతే ప్రజలు కమ్యూనికేట్ చేయటం, మన అధికారులు కమ్యూనికేట్ చేయటంలో వైఫల్యం చెందారా, లేక సిబ్బంది ప్రవర్తన మూలంగా ప్రజలు అసంతృప్తి చెందుతున్నారా, దీని మీద చర్యలు తీసుకోమని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వటం జరిగిందని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా శాండ్ గురించి కూడా నిన్న ఆర్టీజీఎస్లో మరి డిస్కస్ చేయడం జరిగిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే శాండ్ పాలసీ గతంలో ఏ విధంగా దోచుకున్నారని చెప్పేసి ప్రజలందరూ కూడా అభిప్రాయపడ్డారో, ప్రజలు అధిక